వాళ్ళ ఇంట్లో అందరూ ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఐశ్వర్య చెప్పే మాటలు వింటూ అందరూ సంతోషపడతారు. ఇక రంజిత్ కూడా ఐశ్వర్య మాటలకు నవ్వుకుంటాడు. ఐశ్వర్య, ఓనర్ గారు మీరు నన్ను కోపడాలి కదా, నేను మీ కారు డిక్కీలో మీకు తెలియకుండా ఎక్కాను, అయినా మీరు ఎందుకు నవ్వుతున్నారు అని అడుగుతుంది. నువ్వు మంచి పనే చేశావు, నాకు తెలియకుండా కారు డిక్కీలో ఎక్కిన ఒక ప్రాణాన్ని అలాగే ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడడానికి సహాయపడ్డావు, అందుకు నీ మీద నాకు కోపం రావటం లేదు అని అంటాడు. ఏంటి ఓనర్ గారు మీరే నన్ను మెచ్చుకుంటున్నారా? ఎప్పుడూ నన్ను తిడుతూ ఉంటారు కదా, అలాంటిది మీరు మెచ్చుకుంటుంటే నేను నమ్మలేకపోతున్నాను, నన్ను ఒకసారి గిల్లండి అని అంటుంది. ఇక రంజిత్ అయితే ఐశ్వర్య చేయి పట్టుకుని గట్టిగా గిల్లుతాడు. ఇది కల కాదు, నిజమే. మీరు నవ్వుతే చాలా బాగున్నారు ఓనర్ గారు, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ మొహంలో నవ్వు లేదు అని అంటుంది. ఇక ఇందిర కూడా, అవును బాబు, మీరు ఎప్పుడూ చాలా సీరియస్గా ఉంటారు, మీరు ఇలా నవ్వుతూ ఉంటే చాలా బాగున్నారు అని అంటుంది. సిద్ధు ప్రేరణలు కూడా రంజిత్తో అదే మాట చెప్తారు. సిద్ధు అయితే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంటి దగ్గర అమ్మ చెల్లి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. ప్రేరణ రంజిత్తో, సార్ నేను మీలో ఒకటి గమనించాను, మీకు ఘన ముందే తెలుసు కదా సార్ అని అడుగుతుంది. ఇక రంజిత్ కూడా అవును ఘన నాకు తెలుసు అని అంటాడు. మీరు ఏమీ అనుకోను అంటే మిమ్మల్ని ఇంకొక ప్రశ్న కూడా వేస్తాను అని ప్రేరణ అంటుంది. ఇక ఇందిర వద్దు వద్దు అని ప్రేరణకు సైగ చేస్తుంది. కానీ ప్రేరణ నువ్వాగమ్మా అంటూ ఇక ఓనర్ గారు మీరు చాలా మంచివారు, విశ్వనాథం గారు కూడా చాలా మంచివారు, కానీ మీరు ఆయనకు ఎందుకు దూరం అవ్వారు, అసలు కారణం ఏమిటి, మీకు ఇష్టమైతే చెప్పండి, బాధ ఒకరితో పంచుకుంటే తగ్గుతుంది. మేము ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము, మీరు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, అక్కడ విశ్వనాథం గారు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, మీ ఇద్దరూ ఒకేలా ఆలోచిస్తారు, కానీ ఏం జరిగిందో తెలియదు, విశ్వనాథం గారికి మీరెందుకు అంత కోపం, ఎందుకు మీరు వాళ్ళ దగ్గర ఉండకుండా ఇలా దూరంగా వచ్చేసారు? ప్రేరణ, నేను ఎప్పుడూ నా విషయాలేమీ ఎవరితోనే మాట్లాడలేదు, కానీ ఈరోజు నా గురించి మీకు అన్ని విషయాలు చెప్తాను.
మీరు చాలా మంచివారు. మిమ్మల్ని నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నువ్వు చాలా తెలివిగా ఉంటావు. అలాగే ఇతరులకు సహాయం చేయడంలో ముందు ఉంటావు. ఇక ఐశ్వర్య కూడా చాలా అమాయకంగా ఉంటుంది. కాస్త అల్లరి పిల్లే కానీ తన చేష్టలు నాకు కూడా నవ్వు వస్తాయి. ఇక ఇందిరగారైతే వంటలు బాగా చేసి నన్ను బాగా చూసుకుంటున్నారు. మీరు నా కుటుంబ సభ్యులు అయిపోయారు. ఇక మీతో కాకపోతే నా బాధ ఎవరితో చెప్పుకుంటాను? ఇంతకన్నా నాకు ఆత్మీయులు ఎవరు ఉంటారు? అసలు ఏం జరిగిందో, ఎందుకు నేను మా నాన్నగారికి దూరంగా ఉంటున్నానో, దానికి కారణం ఎవరో అన్నీ ఇప్పుడే మీ దగ్గరే చెప్పుకుంటాను. ఇక ఈ భారాన్నంతా నేను ఒంటరిగా మోస్తున్నాను. ఇప్పుడు మీతో పంచుకుంటాను అని. ఇక నేను మా నాన్నగారు విడిపోవడానికి కారణం ఆ ఘన, ఘన వాళ్ళమ్మ, వాళ్ళిద్దరూ కలిసి మా ఇద్దరి మధ్య దూరం పెంచేశారు. ఆ ఘన కారణంగా నేను మా నాన్నగారి దృష్టిలో నేరం చేసిన వాళ్ళలాగా మిగిలిపోయాను. కానీ నిజానికి నేను ఏ తప్పు చేయలేదు. ఆ విషయం మా నాన్నగారు నమ్మటం లేదు. మేము తండ్రి కొడుకుల్లా కాదు, ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళం. మా మధ్య చాలా మంచి బాండింగ్ ఉండేది. ఘన ఎవరో కాదు, స్వయానా మా నాన్నగారి చెల్లెలు కొడుకే, నాకు బావే. వాళ్ళు మాతో పాటు మా ఇంట్లోనే ఉండేవారు. అసలు సమస్య అప్పుడే మొదలైంది. మా అమ్మ నన్ను, నాతో పాటు ఘనాను కూడా చాలా బాగా చూసుకునేది. మొదటి నుంచి ఘన మంచివాడు కాదు, ఏదో ఒక తప్పు చేయడం. కానీ మా నాన్నగారి దగ్గర మంచివాడిలాగా ఇక ఏ తప్పు చేయనట్టు ఉండేవాడు. అలా ఒకరోజు మా అమ్మ విషయంలో అనుకోకుండా ఘన వల్ల మా అమ్మకు ప్రమాదం జరిగింది. అది ఘన తప్పించుకోవడం కోసం నా మీదకు నింద వేశాడు. ఇక అప్పుడున్న పరిస్థితిని బట్టి మా నాన్నగారు అదే నిజమని నమ్మారు.
రంజిత్ గతాన్ని చెప్పడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.